చిత్రసీమలో విషాదం నెలకొంది. బాలీవుడ్ ప్రముఖ నటుడు పంకజ్ త్రిపాఠి ఇంట్లో తీవ్ర విషాదం జరిగింది. కొద్ది నెలల క్రితం ఆయన తండ్రి కన్నుమూశారు. దీని నుంచి ఇంకా కుటుంబం తేరుకోలేదు. అయితే పంకజ్ కుటుంబంలో మరో విషాదం జరిగింది. పంకజ్ త్రిపాఠి బావమరిది రాకేష్ తివారీ ఘోర కారు ప్రమాదంలో మరణించారు. ఇదే ప్రమాదంలో గాయపడిన పంకజ్ త్రిపాఠి సోదరి సరిత తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ప్రస్తుతం ఆమె పరిస్థితి కూడా విషమంగా ఉన్నట్టు తెలుస్తోంది. శనివారం ఏప్రిల్ ఇరవయో తేదీన సాయంత్రం నాలుగు గంటల సమయంలోనే ఈ ఘోర ప్రమాదం జరిగినట్టు తెలుస్తోంది. ఈ దుర్వార్త విన్న పంకజ్ త్రిపాఠి కుటుంబ సభ్యులు శోకసంద్రంలో మునిగిపోయారు. పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు, నెటిజన్లు పంకజ్ త్రిపాఠి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నారు. ఈ విషాదం అధిగమించేలా దేవుడు వారికి మనోధైర్యాన్ని ప్రసాదించాలని కోరుతూ ఉన్నారు. భార్యతో కలిసి ప్రత్యేక వాహనంలో ఆయన బీహార్ నుంచి వెస్ట్ బెంగాల్కు బయలుదేరారు. ఢిల్లీ కోల్కతా జాతీయ రహదారిపై వారు వేగంగా ప్రయాణిస్తూ ఉండగా చౌరస్తా మలుపు దగ్గర కారు అదుపు తప్పింది. వేగంగా వెళ్లి డివైడర్ను ఢీకొట్టినట్టు తెలుస్తోంది. ఈ ప్రమాదంలో కారు పూర్తిగా ధ్వంసమైంది. ప్రమాద తీవ్రతకు రాజేష్ తివారీ, సరితకు తీవ్ర గాయాలయ్యాయి. కారులో ఇరుక్కున్న వారిని వెంటనే పోలీసులు, స్థానికులు ఆసుపత్రికి తీసుకువెళ్లారు. ధన్బాద్ మెడికల్ కాలేజీ ఆసుపత్రిలో వారిని చేర్పించారు. అయితే అప్పటికే దుర్వార్త వినాల్సి వచ్చింది. రాజేష్ తివారీ మరణించారు. సరితా తివారీ ఐసీయూలో చేర్పించి ఆమెకు చికిత్స అందిస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఆమె పరిస్థితి కూడా విషమంగా ఉన్నట్టు తెలుస్తోంది. పంకజ్ త్రిపాఠి బావ రాజేష్ తివారీ రైల్వే శాఖలో పనిచేస్తున్నారు. చిత్తరంజన్లో విధులు నిర్వహిస్తున్నారు. ఆయన తన గ్రామం నుంచి చిత్తరంజన్కు తిరిగి వస్తుండగా ఈ ప్రమాదం జరిగినట్టు తెలుస్తోంది. పంకజ్ త్రిపాఠి తండ్రి ఆగస్టు రెండు వేల ఇరవై మూడులో మరణించారు. ఆ బాధ మర్చిపోకముందే ఆయన కుటుంబంలో మరో విషాదం చోటు చేసుకుంది. సరితా తివారీ త్వరగా కోలుకోవాలని అందరూ ప్రార్థిస్తూ ఉన్నారు. చిత్రసీమలో విషాదం నెలకొంది. బాలీవుడ్ ప్రముఖ నటుడు పంకజ్ త్రిపాఠి ఇంట్లో తీవ్ర విషాదం జరిగింది. కొద్ది నెలల క్రితం ఆయన తండ్రి కన్నుమూశారు. దీని నుంచి ఇంకా కుటుంబం తేరుకోలేదు. అయితే పంకజ్ కుటుంబంలో మరో విషాదం జరిగింది. పంకజ్ త్రిపాఠి బావమరిది రాకేష్ తివారీ ఘోర కారు ప్రమాదంలో మరణించారు. ఇదే ప్రమాదంలో గాయపడిన పంకజ్ త్రిపాఠి సోదరి సరిత తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ప్రస్తుతం ఆమె పరిస్థితి కూడా విషమంగా ఉన్నట్టు తెలుస్తోంది. శనివారం ఏప్రిల్ ఇరవయో తేదీన సాయంత్రం నాలుగు గంటల సమయంలోనే ఈ ఘోర ప్రమాదం జరిగినట్టు తెలుస్తోంది. ఈ దుర్వార్త విన్న పంకజ్ త్రిపాఠి కుటుంబ సభ్యులు శోకసంద్రంలో మునిగిపోయారు. పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు, నెటిజన్లు పంకజ్ త్రిపాఠి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నారు. ఈ విషాదం అధిగమించేలా దేవుడు వారికి మనోధైర్యాన్ని ప్రసాదించాలని కోరుతూ ఉన్నారు. భార్యతో కలిసి ప్రత్యేక వాహనంలో ఆయన బీహార్ నుంచి వెస్ట్ బెంగాల్కు బయలుదేరారు. ఢిల్లీ కోల్కతా జాతీయ రహదారిపై వారు వేగంగా ప్రయాణిస్తూ ఉండగా చౌరస్తా మలుపు దగ్గర కారు అదుపు తప్పింది. వేగంగా వెళ్లి డివైడర్ను ఢీకొట్టినట్టు తెలుస్తోంది. ఈ ప్రమాదంలో కారు పూర్తిగా ధ్వంసమైంది. ప్రమాద తీవ్రతకు రాజేష్ తివారీ, సరితకు తీవ్ర గాయాలయ్యాయి. కారులో ఇరుక్కున్న వారిని వెంటనే పోలీసులు, స్థానికులు ఆసుపత్రికి తీసుకువెళ్లారు. ధన్బాద్ మెడికల్ కాలేజీ ఆసుపత్రిలో వారిని చేర్పించారు. అయితే అప్పటికే దుర్వార్త వినాల్సి వచ్చింది. రాజేష్ తివారీ మరణించారు. సరితా తివారీ ఐసీయూలో చేర్పించి ఆమెకు చికిత్స అందిస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఆమె పరిస్థితి కూడా విషమంగా ఉన్నట్టు తెలుస్తోంది. పంకజ్ త్రిపాఠి బావ రాజేష్ తివారీ రైల్వే శాఖలో పనిచేస్తున్నారు. చిత్తరంజన్లో విధులు నిర్వహిస్తున్నారు. ఆయన తన గ్రామం నుంచి చిత్తరంజన్కు తిరిగి వస్తుండగా ఈ ప్రమాదం జరిగినట్టు తెలుస్తోంది. పంకజ్ త్రిపాఠి తండ్రి ఆగస్టు రెండు వేల ఇరవై మూడులో మరణించారు. ఆ బాధ మర్చిపోకముందే ఆయన కుటుంబంలో మరో విషాదం చోటు చేసుకుంది. సరితా తివారీ త్వరగా కోలుకోవాలని అందరూ ప్రార్థిస్తూ ఉన్నారు.